హలో మామ బ్రోస్, మన ఛానల్కి మీరు కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక మొదలు పెడదామా?
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
పొద్దున్నే పొద్దున్నే ఎవరు మోహన్ చేసిర్రేమో కానీ అలా బయటికి వచ్చిండో లేదో అటు నుంచి వస్తున్న స్కూటీ వచ్చి దన్నున గుద్దేసి వెళ్ళిపోయింది. పాపం అతన్ని లేచి చూసేసరికి అతను ఎక్కడో వెళ్ళిపోయాడు. ఈ సీన్ చూస్తే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, రామ్మ మెరుపుతీగ.
ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగ.
ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు, ఒకడేమో ఫోన్లో చూస్తూ ఉంటాడు, ఇంకోడేమో టైర్ మార్చుతూ ఉంటాడు. అప్పుడే వెనకాల నుంచి వస్తుంది యమపాశం, వాళ్ళని ఒకేసారి ఢీకొంటుంది. అది చూసి ఇద్దరు షాక్ అయిపోతారు. దీనమ్మ జీవితం ఇదెక్కడి నుంచి వచ్చిందిరా బాబు అని అనుకుంటున్నారేమో. ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి పాలమ్మడానికి వస్తాడు. పాపం గాచారం బాగలేదో లేకపోతే ఏమైందో అలా ఒక గేర్ లేచి అలా లేపుతాడు బండిని. ఉన్న పాలు మొత్తం నేల మట్టం అవుతుంది. పాపం అతను ఎంత ఏడ్చిండో ఏమో. ఇక్కడ ఒక పిల్లోడు రోడ్ క్రాస్ చేద్దామని వస్తాడు. అప్పుడే అటు నుంచి వస్తున్న కార్ జస్ట్ మిస్ లో అతను గుద్దబోయి ఆగింది. అది చూసి ఓనర్ కిందకి దిగాడు. ఇప్పుడు చెప్పన ఆ అబ్బాయి మనసులో ఏముందో.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
అయితే ఇది చూడండి ఫ్రెండ్స్, ఒక కార్ వెళ్ళిపోతుంది. కార్ వెనకాల ఒక బైకోడు వస్తాడు. పాపం అతనికి తెలియదు ముందులా ఒక మెయిన్ హోల్ ఉందని, దాంట్లో పడిపోతాడు. దాన్ని చూసి ఒకడు వీడియో తీస్తూ నవ్వుతుంటాడు.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
పాపం ఇతడు ఏం దొంగతనం చేస్తాడేమో, ఒక్క తన్ను తన్నితే కింద పడిపోతాడు. మళ్ళీ లేచి ఆగుతాడంటే ఆగడు, మళ్ళీ లేచి ఉరుకుతాడు.
ఒరే ఆజాము, నా మాటిని లాగెత్తరు హోయ్.
పాపం మనోడు కార్ని అటు తిప్పి ఇటు తిప్పి చెరువులో వేస్తాడు. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి అతన్ని రక్షిస్తూ ఉంటే లాస్ట్ వాడేమో నేను ఎలాగైనా కిందకి దిగాలని చెప్పేసి టైర్ మీద నిల్చుంటాడు. కానీ అది ఇటు తిరిగి అటు తిరిగి వాడిని కిందకేస్తుంది అంతే.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అటు నుంచి వస్తున్న బ్లాక్ స్కూటీ ఒక బ్లాక్ స్కూటీ ముందర పడిపోతుంది. అయితే అతను లేపనీకే ట్రై చేస్తూ ఉంటాడు. అలా లేపగానే రేస్ ఎక్కువ ఉంటుంది, అది పోయి అతన్ని గుద్దేస్తుంది. అది చూసిన వాడు నా స్కూటీ తక్కువనో ఏమనుకున్నాడేమో పోయి డైరెక్ట్ గా అందులో గుద్దుతాడు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇక్కడ కనిపిస్తున్న తాత చాయ్ తయారు చేస్తూ ఉంటాడు. అందరి ముందర పోసు కొడుతూ తన పాల ప్యాకెట్ ని అలా పైకి విసురుతాడు. అంతే, ఆ పాల ప్యాకెట్ పోయి అక్కడ పడిపోతుంది.
పోతే పోనీ పోరా.
ఇక్కడ నిలబడి ఉన్న ఇద్దరు మహిళలు ఎట్లాగైనా ఈ రోడ్ క్రాస్ చేద్దామని వెళ్తూ ఉంటారు. అయితే వాళ్ళ ముందు నుంచి ఆటో వెళ్తుండగా ఆ బస్ కనిపించదు. అలా క్రాస్ చేసుకుంటూ వెళ్తుంటే ఆ బస్ సడన్ గా వస్తుంది. ఆ బస్ ని చూసిన వీళ్ళిద్దరూ ఒకటే పరిగెత్తుడు. ఇంకా
అమ్మా, జర్రుంటే చచ్చిపోతుంటరా.
అందుకే నా తరపు నుంచి ఒక అడ్వైస్, రోడ్ దాటేటప్పుడు జాగ్రత్త. ఇక్కడ కనిపిస్తున్న తెల్ల ఆటో సడన్ గా బ్రేక్ వేయడంతో అది కింద పడిపోతుంది. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చి అది గుద్దేస్తుందేమో అని అనుకుంటుంది. కానీ ఆ తెల్ల ఆటోని చూసి రెడ్ కలర్ ట్రక్ కూడా బ్రేక్ ఇస్తుంది. కానీ ఇక్కడ గుద్దుకోలేదు, కానీ యాక్సిడెంట్ జరిగింది అన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయిపోయిందన్నమాట. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఇలాంటి వీడియోస్ చేసేటప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందుకోసమే ఆల్లో పెట్టుకోండి అన్నమాట.